బిగ్ బాస్ ఇంట్లో నామినేషన్స్ వల్ల ప్రతి ఒక్కరూ మణికంఠని టార్గెట్ చేశారు. మణికంఠ విషయంలో నెగటివిటీ అనేది పెరిగిపోయింది. ప్రతి ఒక్కరూ మణికంఠనే టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఒక వీర్ కానీ, శేఖర్ బాషా కానీ ప్రతి ఒక్కరూ మణికంఠని ఇంట్లోంచి పంపించేసేయాలి అన్న విధంగా విధానంలోనే ఉన్నారు. ఒక్కసారిగా అయితే మణికంఠ పరిస్థితి మారిపోయింది. తను ఎంత చెప్పుకోవాలని చూసినా నేను పాటలు పాడుకుంటున్నానండి, ఒంటరిగా ఏం ఉండడం లేదు, నేను మింగిల్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది అని చెప్తున్నా కూడా వీళ్ళు మొత్తానికి టార్గెట్ చేసేసారనమాట. అలాగే బేబక్కను కూడా బేబక్కను కూడా ఇంట్లోంచి పంపించేద్దాం అన్నట్టుగా ఉన్నారు ప్రతి ఒక్కరు. అంటే లేడీస్ అందరూ బేబక్కని, జెంట్స్ అందరూ మణికంఠ మీద పడ్డారు. అయితే పృథ్వీ విషయంలో సీత హెల్ప్ చేస్తుంది. లేదు గిన్నెలు కడగడం లేదు అది ఇది అని మాట్లాడుతూ ఉంటే, లేదు చేస్తున్నాడు అతన్ని ఏం అనకండి అంటూ మాట్లాడుతూ ఉంటే నిఖిల్ ఉండి మీరెందుకండి మధ్యలో మాట్లాడుతున్నారు అన్నట్టు సీత మీద మాట్లాడతాడు. మీకెందుకండి, నాకు మాట్లాడే రైట్ ఉంది, నేను మాట్లాడతాను, అలాంటప్పుడు మీరెందుకు మధ్యలో వస్తున్నారు అన్నట్టు నిఖిల్కి అలాగే సీతకి ఇద్దరికి గొడవలు పడుతూ ఉంటాయి ఒక పృథ్వీ వల్ల. ఆఖరికి యష్మి కూడా బేబక్కని అసలు మీతో మీరు మాతో మింగిల్ అవ్వడం లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికి చూస్తే మణికంఠ అలాగే బేబక్క మీదే టార్గెట్ మొత్తం కనిపిస్తూ ఉంది.